Hyderabad మాదాపూర్లో చిత్రమయి ఆర్ట్ గ్యాలరీలో ఇంటర్నేషనల్ ఆర్ట్ షో కలర్ఫుల్గా సాగుతోంది. దాదాపు రెండు వందల మంది చిత్రకారుల పెయింటింగ్స్ ఈ ప్రదర్శనలో చూపరులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. వివిధ రకాల థీమ్స్తో ఏర్పాటు చేసిన ఈ కళాఖండాలను చూసిన వారు ఆశ్చర్యానికి లోనవుతున్నారు. ముఖ్యంగా చిత్రకళలో దిగ్గజాలైన Pablo Picasso, Henri Matisse, M F Husain, Akbar Padamsee, F N సౌజాల paintings సైతం ఇక్కడ కొలువుదీరాయి. ప్రముఖులు గీసిన ఈ చిత్రాలను పరిశీలనగా చూస్తున్నారు సందర్శకులు. పీజే స్టాలిన్, ఎం శంకర్, అశోక్ మచ్చాల ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఆర్ట్ షో జరుగుతోంది.
ఇది ఇంటర్నేషనల్ ఆర్ట్ షో హైదరాబాద్లో జరుగుతుందండి. ఇంటర్నేషనల్ ఆర్ట్ షో లో మొత్తం నియర్లీ ఇండియా వైడ్గా ఆల్ స్టేట్స్ నుంచి వచ్చారు. తర్వాత అబ్రాడ్ నుంచి నియర్లీ ఒక ట్వంటీ కంట్రీస్ నుంచి వర్క్స్ వచ్చినాయి. Like U S A, U K, Germany, Russia, Nepal, Philippines, Brunei, ఇంకా దాదాపు ఆల్మోస్ట్ చాలా కంట్రీస్ నుంచి వర్క్స్ వచ్చినాయి.
ఆర్టిస్టులు వచ్చారు. ఇది ఇంటర్నేషనల్ షో సౌత్ ఇండియాలోనే, మోస్ట్లీ ఇండియాలో ఇలా ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేట్గా జరిగిన షో అయితే ఇదే first time. Nearly international works plus local ఆర్టిస్టులు అండ్ ఇండియా వైడ్గా అందరు ఆర్టిస్టులు వచ్చి పార్టిసిపేట్ చేయటం. దీని ద్వారా ఏంటంటే వచ్చే ఆర్టిస్టులకి, ఆర్ట్ జర్నీ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆల్రెడీ ఆర్ట్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దీనికి మళ్ళీ ఇంకా బయ్యర్స్, డిఫరెంట్ వర్క్స్ మొత్తం ఒకచోట చూడటం కానీ ఇవన్నీ చాలా ఒక అద్భుతమైన అవకాశం ఇది. ఈ అవకాశం మేము కల్పించడం నాకు చాలా, నేను ఒక ఆర్టిస్ట్గా చాలా సంతోషిస్తున్నాను. ఆర్ట్ లవర్స్, కళా ప్రేమికులు అందరూ సందర్శించాల్సింది. జీవితంలో ఒక్కసారైనా ఈ పెయింటింగ్స్, ఆరా పెయింటింగ్స్ కానీ ఇలాంటి పెయింటింగ్స్ మొత్తం, సూజా పెయింటింగ్స్ ఇవన్నీ, గైకొండో వర్క్స్ ఇలాంటివన్నీ ఒక్కసారన్నా దగ్గర నుంచి చూడాలనుకుంటారు. వరల్డ్ గ్రేట్ మాస్టర్స్ వర్క్స్ ఇలాంటి చూడటానికి ఇప్పుడు హైదరాబాద్లో మనకు అవకాశం దొరకడం చాలా సంతోషించదగ్గ విషయం. అది దీనికి నేనే కాకుండా నాతో పాటు ఇంకా ఇద్దరు క్యూరేటర్స్ ఉన్నారు. వాళ్ళు క్యూరేట్ చేయటం, లైక్ స్టాలిన్ కానీ శంకర్ శంకర్ సార్ కానీ, ఆయన కూడా national art national modern art గ్యాలరీలో క్యూరేటర్గా చేశారు, చేసి రిటైర్డ్ అయ్యారు. ఆయన హెల్ప్ తర్వాత ముగ్గురం కలిసి నియర్లీ ఒక సంవత్సరం నుంచి కష్టపడితే కానీ ఈ ఈ షో ఇంత బాగా విజయవంతంగా జరగడానికి అవకాశం కుదిరింది. హుస్సేన్ పెయింటింగ్స్ ఉండే అన్నీ, ఎంఎఫ్ హుస్సేన్ పెయింటింగ్స్ కానీ ఒరిజినల్ పెయింటింగ్స్ అన్నీ ఒక్కసారి డైరెక్ట్గా చూడటానికి నగర ప్రజలకి మరియు ఇక్కడ వేరే టూరిస్టులకు కానీ వీళ్ళందరికీ ఒక అవకాశం దొరికినట్టే. ఇలాంటి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆర్ట్ బయ్యర్స్ కానీ, ఆర్ట్ లవర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ, ఆర్ట్లోకి వద్దాం అనుకున్న వాళ్ళందరూ ఒక్కసారి కంపల్సరీగా వచ్చి చూడాల్సినటువంటి మంచి షో ఇది. మనకి స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో జరగడం చాలా సంతోషించదగ్గ విషయం. ఒకసారి అందరూ వచ్చి చూడండి, చూసి ఆనందించండి.
నమస్కారం అండి. మొదటిగా మన Vanitha TV ప్రేక్షకులకు శుభాకాంక్షలు అండి. ఈ మొట్టమొదటిసారిగా మన హైదరాబాద్లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ఇంటర్నేషనల్ ఆర్ట్ షో జరుగుతున్నది. ఇది నిన్న ప్రారంభమైనది. ఇందులో రెండు వందల మంది ఆర్టిస్టులు వచ్చేసారు. ఇది ముఖ్య ఇది ఇంకో ఉద్దేశం ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టడం వల్ల మన గ్రేట్ ఆర్టిస్ట్ అయినటువంటి పబ్లో పికాసో, ఎంఎఫ్ హుసేన్, ఇలా రజా అని, అరా అని ఇలాంటి పెద్ద పెద్ద ఫేమస్ ఆర్టిస్టులది వాళ్ళ యొక్క ఒరిజినల్ పెయింటింగ్స్ ఇక్కడ తీసుకొచ్చారు. ఇది మొట్టమొదటిసారి మా స్టేట్ ఆర్ట్ గ్యాలరీ తీసుకొచ్చారంటే చాలా మాకు సంతోషంగా అనిపిస్తుంది. ఇందులో ఇది కాకుండా మన దేశంలో ఉన్నటువంటి నా మహానగరాలైనటువంటి మా ఢిల్లీ, బాంబే, పూణే, కలకత్తా వాళ్ళ అక్కడి నుంచి కూడా మంచి మంచి కాంటెంపరీ ఆర్టిస్టులు కూడా ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా మన తెలంగాణ నుంచి హైదరాబాద్లోని అధిక సంఖ్యలో కాంటెంపరీ ఆర్టిస్టులు పాల్గొనడం ఇది మొ మొట్టమొదటిసారిగా అనిపిస్తుంది. ఇది మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేను ఇందులో నేను రెండు బుల్స్ చేశాను. ఈ బుల్స్ ఎందుకు చేశానంటే మనకు హరప్ప నాగరికత నుంచి మనం ఎద్దులకు ఎంతో ఉప ఎంతో వాడి వాడి రుణపడి ఉన్నాము. అవి మనకు ఎంతో సాయం చేశాయి. అవి మనం గుర్తు చేయడానికి కోసం, ఇప్పుడు కలియుగం కోసం గుర్తు చేయడం కోసం అని చెప్పేసి నేను ఈ ఎడ్లను చేశాను. ఇప్పుడు సహజమైనటువంటి ఎరువులు వాడడం వల్ల, కృత్రిమైనటువంటి మిషన్ తయారు చేసి వ్యవసాయానికి తక్కువ టైంలో ఎక్కువ ఎలా పండించి ఆ తినే ఫుడ్ మనం తినడం వల్ల మన యొక్క ఆయుష్ తగ్గిపోతుంది అనమాట. పూర్వం ఎలా ఉండేది, ఈ సహజమైన ఎడ్లను ఉపయోగించుకొని వాటి ఎరువులను ఉపయోగించుకొని వాళ్ళ యొక్క జీవన విధానాన్ని ఎక్కువ హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉండేవారు అనమాట. ఇప్పుడు కూడా మళ్ళీ వాటిని మనం గుర్తు చేసుకొని వాటిని ఉపయోగించుకొని వాటి సంత ప్రశాంతమైన పెంచి మంచి సజీవమైనటువంటి ఫుడ్ను మన రైతు మనకు అందిస్తారు. వాటిని మనం ప్రోత్సహించాలని చెప్పేసి అది గుర్తు చేద్దామని చెప్పి నేను ఈ విధంగా ఈ ఎడ్లను జతను ఈ నా స్కల్ప్చర్లు చేశానండి.
హలో అండి. సో మన హైదరాబాద్లో ఫస్ట్ టైం ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఆర్ట్ షో జరగడం అన్నది చాలా ఆనందంగా ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఇంత మంచి పెయింటింగ్స్ మనకు కనబడవు. అలా పెడుతూ ఉంటారు కానీ కొన్ని నంబర్ ఆఫ్ థింగ్స్ని మాత్రమే మనం చూడగలము. గ్రేట్ వెరైటీ ఆఫ్ ఆర్టిస్టులు అవి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వచ్చి ఈ అందమైన షోని చూసి ఎంజాయ్ చేయండి. మీ వాల్యుబుల్ the suggestions కానీ ఆర్టిస్టులకు ఎంకరేజ్మెంట్ కానీ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఇక్కడ రోజు వచ్చి చూడడం వల్ల చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. సో ఈ ఆపర్చునిటీ అందరూ వాడుకోండి.
నా పేరు కాసుల పద్మావతి. ఇంటర్నేషనల్ ఆర్ట్ గ్రూప్ షోలో నాకు ప్లేస్ ఇవ్వడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. అబ్స్ట్రాక్ట్ వర్క్స్ రీసెంట్గా చేసిన వర్క్స్ నేను ఇచ్చాను ఇక్కడ. డిఫరెంట్ ఆర్ట్ వర్క్స్తో నాకు చాలా హ్యాపీగా ఉంది. కొత్త కొత్త వర్క్స్ చేశారు అందరూ కూడా. నేను highest world record holder in the world కూడా. Three hundred and fifteen world records ఉన్నాయి ప్రజెంట్ నాకు ఉమెన్ వింగ్లో హైయెస్ట్. డిఫరెంట్ ఆర్ట్ వర్క్స్ ఏంటంటే నాది ఈమో ఎగ్స్ పైన ఫిఫ్టీ వర్క్స్ చేసి నా వరల్డ్ రికార్డ్ నేనే బ్రేక్ చేసుకున్నా. తర్వాత పిస్తా షెల్స్ పైన గ నూట ఎనిమిది గణనాథుల్ని చేసి అది ఒక సపరేట్గా వరల్డ్ రికార్డ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఆయిస్టర్స్ పైన నూట ఎనిమిది నటరాజ స్వాముల్ని వర్లీ ఆర్ట్ స్టైల్లో వేసి దానికి వరల్డ్ రికార్డ్స్ తీసుకున్నాను. ఇంకా త్రీ కాన్సెప్ట్స్ ఉన్నాయి నావి, అవి కూడా కంప్లీట్ చేసి ఇంకా వరల్డ్ రికార్డ్స్ తీసుకొని ఫైవ్ హండ్రెడ్ రికార్డ్స్ చేయాలని నా కోరిక. త్వరలో చేస్తాను అది. ఈ అవకాశం ఇచ్చిన టీం మెంబర్స్ అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు మాధురి. ఇవాళ నేను ఈ ఫోర్ పెయింటింగ్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఇది నా థీమ్ ఇవాళ వచ్చేసి ల్యాండ్స్కేప్ చేస్తున్నాను. సో నాకు నేచర్ అంటే అండ్ మనం రోజు చూసే విషయాలు, ల్యాండ్స్కేప్స్ అంటే చాలా ఇష్టం, కలర్స్ అంటే చాలా ఇష్టం. సో నేను ట్రై చేశాను ఐ లైట్తో ప్లే చేయడం అనేది నాకు చాలా నచ్చిన థీమ్. సో ఇక్కడ కానీ, ఈ పెయింటింగ్లో కానీ, అక్కడ కానీ I try to bring in some light wherever is possible. So ఈ ల్యాండ్స్కేప్స్లో different shades, different items, aspects like clouds, cities, lakes అన్నీ డిపిక్ట్ చేయడానికి ట్రై చేశాను. సో నాకు హ్యాపీగా ఉంది ఈ షోలో పార్టిసిపేట్ చేయడం, చాలామంది ఆర్టిస్ట్ని కలవడం. It is a nice way to meet people. Thank you very much.
నా పేరు శ్రీలత కొల్లి. ఇవ ఈ రెండు నైఫ్ పెయింటింగ్స్. ఇది వి- ఇప్పుడు వినాయకుడు పండుగ వచ్చింది కదా, సో నేను ఆ బేస్ పైన తీసుకున్నాను ఇది. సో వినాయకుడు ఏంటంటే మనము అన్ని ఆకులు పువ్వులతోని మనం అలంకరించి మంచిగా డెకరేట్ చేసే చేస్తాము. సో వినాయకుడు కూడా అవన్నీ ఇష్టము. సో నేను అది బేస్ చేసుకుని ఆ కలర్స్ని తీసుకొని వచ్చాను. ఫ్లవర్స్, లీవ్స్, ఆ టైప్ ఆ కలర్స్ని తీసుకొని వచ్చి ఇది ఇక్కడ పెట్టాను అనమాట. సో అది మదర్ అండ్ చైల్డ్ ప్రేమ ఎలా చూపిస్తుంది అమ్మ, ఆ ఒడిలో వెచ్చతనం అవన్నీ అక్కడ చూపిస్తుంది అన్నమాట అవంతా.
ఇవి మా ఆర్ట్ వర్క్స్ అండి. So basically Indian culture and tradition గురించి ఆర్ట్ వర్క్స్ చేయాలని నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచే. Um, ఈ గణేష ఈ ల్యాంప్స్ వచ్చేసేసి Cultural variations with light, dark and shadow effect అనేది నేను తీసుకొచ్చాను పెయింటింగ్స్లో. Very privileged to be a part of this show. Looking forward to more such shows in future as well. Thank you.
నా పేరు మారేడు రాము అండి, హైదరాబాద్ ఆర్టిస్ట్. ఇది ఇంటర్నేషనల్ షో. సో ఇందులో నూట యాభై మంది పార్టిసిపేట్ చేశారు. అప్కమింగ్ ఉన్నారు, సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు. Very famous artist Picasso, M F Husain, Raza ఇలాంటి సీనియర్ ఆర్టిస్టులు మేము పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మాకు ఒక ఇది platform. So P J Stalin and Ashok Maccha, Shankar sir ఇది క్యూరేట్ చేశారు. ఆ, ఈ పెయింటింగ్ నాది. హైదరాబాద్ మీద నేను అర్బనైజేషన్ మీద వర్క్ చేస్తున్నాను. లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. హైదరాబాద్ అర్బన్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఊ, మాదాపూర్ సరౌండింగ్స్లో దుర్గం చెరువు దగ్గర ఉంటాను. అప్పుడు నేను చూసినప్పుడు అగ్రికల్చర్ అంతా స్పేస్ ఉండేది. ఇప్పుడు అంతా కనుమరుగైపోయి బిల్డింగ్స్ అవన్నీ వస్తున్నాయి. సో ఇప్పుడు మనకు చాలా స్పేసెస్, ఇప్పుడు చెరువుల గురించి కూడా ఇష్యూ జరుగుతుంది, బిల్డింగ్స్ కట్టేశారని. సో ఆ దాని మీద నేను పెయింటింగ్ చేశాను. This is the urban construction, how to అంటే మనకు సిటీ ఎలా ఎక్స్పెన్స్ అవుతుంది, పీపుల్ ఎంత నీడ్, అవసరాలు ఎట్లా వస్తున్నాయి. ఇప్పుడు మనం అగ్రికల్చర్ అంతా తీసేసి బిల్డింగ్స్ కట్టేస్తున్నాం కదా, దానివల్ల నేచర్ ఎలా ఆ, ఉంటుంది అనే దాని మీద కాన్సెప్ట్ మీద చేశాను.
My name is Naresh Bollandi. నేను వరంగల్ నుంచి వచ్చాను. I'm coming from weaving background. నేను ఈ ఇంటర్నేషనల్ ఆర్ట్ షోలో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉందండి. నా పెయింటింగ్ వచ్చేసి వీవింగ్ ఐకాన్ టైటిల్ వచ్చేసి ఈ వీవింగ్ నేను ఎక్కువగా వీవింగ్ పెయింటింగ్ చేస్తుంటాను. ఈ పెయింటింగ్లో ప్రస్తుతానికి తెలంగాణ కల్చర్ అండ్ విద్యార్థి Telangana culture and freedom fights గురించి చేయడం జరిగిందండి. ఎక్కువ ఇలా టెక్చర్స్ యూజ్ చేసి గాంధీని ఎలివేట్ చేస్తూ పెయింటింగ్ చేశానండి. Thank you.
I'm Smita Rane, and uh, this is my work. Um, most of my work is uh, inspiration from my travel all over the world and within the country. Uh, here I have uh, taken Myanmar. Uh, hi, my name is Smita Rane, and uh, most of my work is actually inspired by my travel all over the world and within the country. Uh, here I'm exhibiting my little work uh, from uh, uh, my inspiration from Banaras. Uh, I have got from morning Ganga Aarti, uh, the and then the Babaji who is sitting at the ghat there. Um, this is most of my work. I like to show a little bit of spirituality and the culture, and that's how I connect. I bring it on my uh, canvas through my paints and brushes, and I connect it uh, with the viewers. So thank you very much, and I am very blessed and honored to be a part of this uh, international art show in Hyderabad.
నేను వైజాగ్ నుంచి వచ్చానండి. నా పేరు రోజా సంచానా. ఆంధ్ర యూనివర్సిటీలో ఫైన్ ఆర్ట్స్ చేశాను, బ్యాచిలర్స్ అండ్ మాస్టర్స్ కూడా. ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నాను ఈసారి. ఇది మిక్స్డ్ మీడియా స్కల్ప్చర్ అండి. కస్తూరి మృగం కాన్సెప్ట్ తీసుకొని చేశాను అనమాట. తను లోపల ఉండే సుగంధాన్ని తన చుట్టూ వెతుకుతుంది, తనకి ఎప్పుడూ తెలీదు, చనిపోయిన వరకు తెలియదు తనలోంచే వస్తుందని. అట్లానే మన హ్యూమన్ బీయింగ్స్ కూడా బయట వెతుకుతాం మన హ్యాపీనెస్ నేను అదేనైనా కూడా. అది చెప్పడానికని ఇలా ఆంథ్రోపోమార్ఫిక్ ఫిగర్ అంటాం అనమాట. యానిమల్ అండ్ మనిషిని కలిపి చేసే ఫిగర్స్ని అది ఈ స్కల్ప్చర్ ఇదండి. ఇన్ సెర్చ్ ఆఫ్ అని టైటిల్ అనమాట, వెతుకుతూనే ఉంటుందని అట్లా కలిపి ఈ స్కల్ప్చర్ చేశాను సార్.
పేరు పెద్ది లక్ష్మీకాంత్. నేను ఎంఎఫ్ఏ బరోడాలో చేశాను. నేను బేసిక్గా వీవింగ్ కల్చర్ అండ్ ట్రెడిషన్ మీద వర్క్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే because of నేను అదే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి ఆ వీవర్స్ ఎట్లయితే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, వాళ్ళ సైకాలజీ, వాళ్ళ ఫిలాసఫీ, వాటి మీద ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాను. సో ఇవన్నీ వీవింగ్స్, ఎవరైతే వీవర్స్ ఉన్నారో వాళ్ళ జర్నీని, యాక్టివిటీస్, వాళ్ళ యాక్టివిటీస్, రోజు వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ మీద ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాను, చేనేత కార్మికుల మీద. ఎందుకంటే నేను అదే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే ఈ డ్రాయింగ్స్ అన్ని కూడా వీవింగ్ జర్నీ, వాళ్ళు డైలీ యాక్టివిటీస్ ఏవైతే చేస్తూ ఉంటారో అవి పెన్ డ్రాయింగ్ రూపంలో నేను చేశాను. సో ఈ షో అనేది ఇంటర్నేషనల్ ఆర్టిస్టులు అందరూ కలిపి చేస్తున్నారు. అప్రాక్సిమేట్లీ వన్ ట్వంటీ పైన ఉన్నారు ఆర్టిస్టులు.
నా పేరు చక్రవర్తి అండి. నేను ఈ షోలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నేను బేసికల్గా ఫ్లాట్ కలర్స్లో వర్క్ చేస్తానండి. లైట్ అండ్ షేడ్ యూజ్ చేయను, సాధారణంగా ఫ్లాట్ కలర్స్లోనే వర్క్ చేస్తాను. డిస్టార్టెడ్ ఫామ్స్లో చేస్తున్నానండి. తర్వాత జామెట్రికల్ ఫామ్లో ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నా సబ్జెక్ట్ వచ్చి బ్రైడ్ అండ్ గ్రూమ్ మీద వర్క్ చేస్తున్నానండి. ప్రస్తుతం అదే సబ్జెక్ట్ మీద చేస్తున్నాను. ఇంకా చేయాల్సింది ఉంది. రకరకాల వేరియస్ సైజెస్లో నేను ఇందులో ట్రై చేయడానికి ట్రై చేస్తున్నానండి. Thank you so much అండి.